హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు కూడా బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా సైడ్ అయితే పొంగనాలు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ చేయండి. కొన్ని చోట్ల అయితే పులి బొంగరాలు అని కూడా అంటారు. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. దోశ బ్యాటర్ ఉంటుంది కదండి, దోశ బ్యాటర్లో కొన్ని ఆనియన్స్ సన్నగా తరుక్కొని పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలి. అలాగే సన్నగా తరుక్కున్న కరివేపాకు, కొ లైట్గా కొత్తిమీర, వే కొందరు శనగపప్పు నానబెట్టిన శనగపప్పు కూడా వేసుకుంటారు.
ఇవన్నీ దోశ పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి.
వేసుకొని పొంగ పులి బొంగరాలు వేసుకుంటే, అంటే పులి బొంగరాలు అని అంటారు కొందరు సైడు, మా సైడు పొంగనాలు అంటారు. పొంగనాలు వేసుకుండే పెన్నం ఇది. దీంట్లో ఆయిల్ పోసేసుకొని దాంట్లో మరీ ఫుల్లుగా కాకుండా కొంచెం తక్కువగా పిండి పోసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పొంగుతుంది కదండి. అది మంట మీద పొంగడం వల్ల బాగా డబల్ అవుతుంది కనుక కొంచెం తక్కువ పోసుకోవాలి. నిండా పోసేసుకొని మొత్తం పోసేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిసేపు ఉన్నాక ఓపెన్ చేస్తే మంచిగా చూడండి ఎలా పొంగాయో, భలే ఉన్నాయి కదా, చూడంగానే భలే అనిపిస్తున్నాయి కదా. నేను వాడింది అయితే నాన్ స్టిక్ అండి. మామూలుగా అయితే ఇది నార్మల్గా క్యాస్టర్ ఐరన్ అయితే ఇంకా బాగుంటాయి, కానీ నాకు ఆడ క్యాస్టర్ ఐరన్ పొంగనాల పెన్నం లేదు కనుక నేను నాన్ స్టిక్దే వాడేసాను. కాలు మంచిగా అయ్యాక తీరుగా తిప్పుకోవాలండి. రెండో సైడ్ కూడా మంచిగా వేపుకోవాలి. దీంట్లో అయితే మా అమ్మమ్మ అయితే స్వీట్ పొంగనాలు కూడా చేసేది. మీ ఇంట్లో కూడా స్వీట్ పొంగనాలు చేసేవాళ్ళ? మా అమ్మమ్మ చేసేది. నాకు ఎప్పుడు ఎందుకు అప్పుడు అంత నచ్చేది కాదు, మనకు హాట్ అంటే ఇష్టం, స్వీట్ అంటే అంత ఇష్టం లేదు కనుక నచ్చేది కాదు. ఇవైతే మాత్రం నిజంగా కూర్చొని తినాలనిపించదండి నాకైతే మాత్రం. అటు ఇటు తిరుగుకుంటూ ఒకటి రెండు తీసుకొని చేత పట్టుకొని ఇల్లంతా తిరుగుకుంటూ తినడం నాకు బాగా ఇష్టము. మీరు కూడా ఇలానే చేస్తారా? మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్ చేయండి. మేము వి బొంగ ఇవైతే మాత్రం పొంగనాలు మాత్రం సూపర్గానే ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్కి కానీ, లేకపోతే మాకెళ్ళైతే ఎక్కువ శాతం టిఫిన్కే వాడతారు, కానీ ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయిలేండి. చాలా రోజుల తర్వాత చేసుకున్నాను నేను, అందుకని వీడియో తీసి పెట్టాను. మీ ఇళ్ళల్లో ఎన్నిసార్లు చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఒక వాయి మొత్తం తింటాను, మరి మీరు ఎన్ని వాయిలు తింటారో నాకు కామెంట్ చేయండి. నాకు అంత బాగా ఇష్టము. అంటే పర్టికులర్గా కూర్చొని నేను తినను, తిరుగుతూ తిరుగుతూ అలా తినేస్తూ ఉంటామా, మొత్తం అయిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. దీంట్లోకైతే నేనైతే టమాటా పండ్ల పచ్చడి ఉంది కదా, అది నంచుకొని తింటున్నాను. సూపర్ టేస్ట్ ఉంది. అదేందిరా ఇంత తింటుంది అని మాత్రం అనుకోకండి. నేను ఆ రోజు వీడియో కోసం మాత్రమే పర్టికులర్గా కూర్చొని రెండు బో రెండు పొంగనాలు తిన్నాను. మామూలుగా అయితే నేను తిరుక్కుంటూ తింటా. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.
Please share, like, subscribe to channel. Bye.